పడఖానా వీధిలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం. గూడూరు నగర పంచాయతీ తొమ్మిదవ వార్డు పరిధిలోని పడఖానా వీధి ఎంఆర్ఓ ఆఫీస్ లైన్లో ఈ రోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ కోడుమూరి శాషావళి గారి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు గారి పర్యవేక్షణలో కాలనీ వాసులకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ పై అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా municipal commissioner Ramesh Babu, councillor Kodumuru Shashavali మాట్లాడుతూ ప్రతిరోజు ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతామని ప్రజలతో స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించిన అనంతరం గ్రీన్ అంబాసిడర్ కలిసి రోడ్లు పరిశుభ్రం చేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసమే కాదు ప్రజల ఆరోగ్యం గురించి కూడా ఆలోచిస్తారని, ఇందులో భాగంగానే ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, మేనేజర్ విజయలక్ష్మి, శానిటరీ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, శానిటేషన్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
హలో, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారికి, రమేష్ బాబు సార్కి, అలాగే మన ఆఫీసు సిబ్బందికి, కౌన్సిలర్ గారికి, సచివాలయ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి అందరికీ కూడా నమస్కారం అండి. మనము ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంని పోయిన నెల జనవరి నెలలో కూడా మూడవ శనివారం నాడు మనము మనం జరుపుకున్నాము. లాస్ట్ మంత్ ఏం చేసినామంటే ఆరు బయట ఉండే ప్రదేశాలను అన్నిటినీ కూడా మనం పరిశుభ్రంగా చేసినాం. ఈసారి ఈ ఫిబ్రవరి నెల యొక్క థీమ్ ఏమంటే సోర్స్ రీసోర్స్, అనగా సెగ్రిగేషన్, తడి చెత్త, పొడి చెత్త మరియు హానికర పదార్థాలను ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా వేరు చేయాలి, ఏ విధంగా వేరు చేసి మనము మన మన ఇంటి వద్దకు వచ్చే మన వర్కర్లకు ఏ విధంగా ఇవ్వాలి అనే దాని గురించి అవగాహన కార్యక్రమం గురించి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేశాము. దీనికి సంబంధించి మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారు రాఘవేంద్ర గారు అవగాహన కార్యక్రమాన్ని చెప్తారు.
తెలియకపోయింటే ఇప్పటివరకు ఇవ్వలేదేమో. తడి చెత్తను పొడి చెత్తను వేరు చేస్తే ఇస్తే మనకు తడి.
ఇది వార్డు మెంబర్స్ అందరూ కూడా, వార్డు మెంబర్ అయిన కాజముని గారు కూడా నా యొక్క హృదయపూర్వక మరి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మరి తడి చెత్త పొడి చెత్త నుండి ప్రజలకు మేలు చేసే పనులేంటో మనకి చెప్పడం జరిగినది. అందులో భాగంగానే మరి ప్రతి శనివారం అంటే ప్రతి నెల మూడవ శనివారం ఒక కార్యక్రమాన్ని నిర్వహించి దాని ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి దాని ద్వారా నగర పంచాయతీ అయితేనేమి, పట్టణం అయితేనేమి, మున్సిపాలిటీ అయితేనేమి, మన రాష్ట్రం అయితేనేమి, దేశం అయితేనేమి ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతిష్టాత్మక ఈ కార్యక్రమం చేపట్టడం జరిగినది. అందులో భాగంగానే ఈ రెండవ నెల మూడవ శనివారం శనివారం రోజున సోర్స్ రీసోర్స్ అనగా ప్రతి ఇంటి నుండి వచ్చే వ్యర్థాలు రెండు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి తడి చెత్త మరియు పొడి చెత్త, హానికర వ్యర్థాలు. తడి చెత్త అంటే ఏంటి అసలు, పొడి చెత్త అంటే ఏంటి, హానికర వ్యర్థాలు అంటే ఏంటి? తడి చెత్త అంటే ఏం లేదు, మన ఇంటి గృహిణీలు ఉంటారు కదా, మీరందరూ కూడా ఇళ్ళలోన ప్రతిరోజు వంటకాలు చేస్తుంటారు, కాయగూరలు తరుగుతుంటారు, ఇంకా మీ కిచెన్ వేస్ట్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని తడి చెత్త అంటారు. లాస్ట్ మేము వేరే దగ్గర కొంతమంది ఆడవాళ్ళని తడి చెత్త అంటే ఏమ్మా అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పినారంటే సమాధానము, మీరైతే ఏం చెప్తారమ్మా తడి చెత్త అంటే చెప్పాలి అంటే గృహిణులు ఎక్కడున్నా ఎక్కువ ఉన్నారు కదా, అందుకే మీకు అడుగుతున్నా. తడి చెత్త అంటే ఏంటి ఇప్పుడు చెప్పినా కదా ఒక రెండు. కొంతమంది ఏం చెప్పినారంటే ఇంతకుముందు తడి చెత్త అంటే ఏంటంటే నీళ్ళలో తడతాం కదా సార్ అదే తడి చెత్త అన్నారు. అది కాదు, చెత్తని నీటిలో వేసినంత మాత్రమే తడి చెత్త అని దాన్ని అనరు. తడి చెత్త అంటే ఏంటంటే చెప్తాను, మిగిలిన అన్నము, కూరలు, కూరగాయలు, పండ్ల తొక్కలు, వాడిన పూలు, చేపలు, మాంసము, తర్వాత కోడిగుడ్డు పొట్టు, వంటగదిలో ఉత్పత్తి అయ్యే పదార్థాలు, అరటి ఆకులు, ఉల్లిపాయలు పొట్టు, కొబ్బరి చిప్పలు, పీచు, బోండాలు, వెంట్రుకలు, కాచిన కాఫీ, బొగ్గులు, బూడిద, పెరటిలో నుండి వచ్చే వ్యర్థాలు. పెరటిలో నుండి వచ్చే వ్యర్థాలు అంటే ఎండే ఆకులు వస్తాయి. మీ కిచెన్ వేస్ట్లో ఉండే వ్యర్థాలు అంటే మీరు కాయగూరలు కట్ చేసిన ఆకుకూరలు, పొట్టు, గుడ్డు, మన వెంట్రుకలు, ఇవన్నీ తడి చెత్త కింద వస్తాయన్నమాట. కాబట్టి తడి చెత్త అంటే ఏమి ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ మీరు చెత్తని తడిలో వేసే తడి చెత్త అని మాత్రము అది అనకండి. తర్వాత పొడి చెత్త, ప్లాస్టిక్ సీసాలు, పాలిథిన్ కవర్లు, పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, పనికిరాని గుడ్డలు, గుడ్డ ముక్కలు, గాజు సీసాలు, గాజు పాత్రలు, చెప్పులు, బ్యాగులు, చాక్లెట్, పాన్ పరాకు, పనికిరాని నోట్బుక్లు, పేపర్లు, అట్టపెట్టెలు, చిత్తు కాగితాలు. చూడండి, తడి చెత్త గురించి చెప్పినాను, పొడి చెత్త గురించి కూడా చెప్పినాను. అయితే ఇవన్నీ ఏమి అడవిలో నుంచి వచ్చేవి కాదు, మన ఇంటి నుండి వచ్చేవి ఈ తడి చెత్త, పొడి చెత్త. అయితే రోజు మనం ఏం చేస్తున్నామంటే మన ఇంటింటికి
ఈరోజు గూడూరు నగర పంచాయతీ పడఖాన వీధి తొమ్మిదవ వార్డులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ వికాస్ అనే కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ సిబ్బందికి, కమిషనర్ గారికి, అలాగే వార్డు ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చె- చెత్త తీసుకొని పోయే.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ వికాస్ అనే కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ వికాస్ అనే కార్యక్రమంతో ప్రతి వార్డులో కానీ అలాగే గూడూరు నగర పంచాయతీలో ఎక్కడెక్కడైనా కానీ సమస్యలు ఉన్నప్పటికీ ఈ విధంగా సార్ ఇందాక శానిటేషన్ ఇన్స్పెక్టర్ సార్ బాగా వివరించారు. తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన వస్తువులను ఏ విధంగా మనము విభజించి వాళ్ళకి వచ్చే మున్సిపల్ సిబ్బందికి మనం సహకరిస్తే గూడూరు నగర పంచాయతీకి మనం ఎంతో దోహదం చేసిన వాళ్ళము, మంచి కార్యక్రమం చేసిన వాళ్ళు అవుతాము. అలాగే అభివృద్ధి కార్యక్రమానికి మనము సహకరించిన వాళ్ళం అవుతాము. కాబట్టి వార్డు ప్రజలు అలాగే నగర పంచాయతీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మున్సిపల్ సిబ్బంది గారికి సహకరించండి, అలాగే గూడూరు అభివృద్ధి సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మున్సిపల్ కమిషనర్గా ఇక్కడ జాయిన్ అయినాను. అందులో భాగంగా ఈరోజు మన స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర వాళ్ళ దాంట్లో భాగంగా కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారము ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. పోయిన పోయిన నెలలో మనకు ఆరు బయల్లో ఎక్కడైతే ఉందో అక్కడ మన క్యాన్ అన్న క్యాంటీన్ దగ్గర చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క తొమ్మిదో వార్డుని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ హాజరైన కౌన్సిలర్ గారికి, అదేవిధంగా మన మేనేజరు, ఇతర శానిటరీ ఇన్స్పెక్టరు, ఇతర మన స్టాఫ్ అందరు కూడా, సచివాలయ సిబ్బంది, ఆర్పీలు మరియు ముఖ్యంగా పత్రికా విలేకరులు, ఇక్కడ హాజరైన ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క అవగాహన సదస్సులు ఎందుకు పెడుతున్నారంటే మనకి చూస్తున్నారు మీరు ఇదివరలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మనకి కరోనా అనేది రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ బర్డ్ ఫ్లూ అని రకరకాల వ్యాధులు, డెంగ్యూ అని, ఈ వైరల్ ఫీవర్స్ అని రా వస్తున్నాయి. అందులో భాగంగా మనలో ఆ రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటువంటి యొక్క కార్యక్రమం అంటే వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత అవి ఉంటే దాన్ని ఉండాలంటే ప్రజలందరి సహకారం కూడా ఉండాలి. ప్రజాప్రతినిధులు ప్రజలందరి సహకారం ఉంటేనే మనం చేస్తాము. మన ఇంట్లోనే చిన్న ఇంట్లోనే మనం ఏం చేస్తాం, పొద్దున మధ్యాహ్నం సాయంకాలం కసు కొట్టినా కానీ మళ్ళీ పొద్దున కల్లా కొంచెం దుమ్ము వస్తుంది. ఒక రెండు ఒక రూము రెండు రూములు ఉన్నాయి. ఇంత ఏరియాని చేయాలంటే లోకల్ బాడీస్ అంటే రూరల్ అయితే గ్రామ పంచాయతీలు, అర్బన్లో అయితే ఇట్లా మున్సిపాలిటీ, నగర పంచాయతీలు ఉంటాయి. దీనిలో చేయాలంటే అందరి సహకారం ఉండాలి. కాబట్టి దయచేసి మీరు మా పారిశుద్ధ కార్యక్రమంలో పొద్దున్న ఉదయమే వస్తారు, వారికి మీరు వేడి చేసేస్తే దాన్ని ఇప్పుడు మీరు రూరల్లో కూడా చేస్తుంటే అక్కడక్కడ కొట్టాలు ఉంటాయి, చెత్త సంపద కేంద్రం అని రాస్తారు ఈ మధ్యలో కొత్తగా. కాబట్టి అట్లనే ఇది కూడా మనం మనకి కంపోస్ట్ తీసుకుపోతే కూడా అక్కడ దాన్ని ఇచ్చేయచ్చు. అదేవిధంగా మీరు కూడా ముఖ్యంగా మా మెప్మా ఆర్పీలు, మెప్మా సిబ్బంది మీరు అవగాహన చేయాలి. మీ యొక్క గ్రూప్ లీడర్లో వాళ్ళకి చెప్పుకుంటా మీటింగ్స్ ఉంటాయి కదా, నెలకు ఒకటో రెండో మీటింగ్స్ జరుగుతాయి మీకు. ఆ మీటింగ్లలో మీకు వచ్చే సభ్యులు మెయిన్గా మహిళలు చెప్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలు కానీ వాళ్ళు కూడా వింటారు కాబట్టి దాన్ని చేసుకుంటే మీకు హోమ్ కంపోస్ట్ అనేది కూడా ప్రాక్టీస్ చేశారమ్మా ఇదివరలో ఎవరన్నా ఆర్పీలు మీకు కోకా పిట్టు ఇవన్నీ ఇచ్చినారు కదమ్మా, దాన్ని కంటిన్యూ అవుతుందా లేదా ఆగిపోయిందా? ఆగిపోయింది. ఆగిపోకుండా ఒకసారి చేస్తే అంటే వ్యవస్థలో ఎట్లా ఉండాలంటే మనం ఉన్నా లేకున్నా అది వ్యవస్థ నడుస్తుండాలి అంతే. అంటే ఈ పలానా ఆయన ఉంటేనే నడుస్తుంది, పలానా సెక్రటరీ లేకుంటే పలానా మేనేజరు, మన శానిటరీ సెక్రటరీ పార్సల్. మనం సొంతంగా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటామో దాన్ని శుభ్రంగా ఇచ్చినాం అనుకో, రోడ్లు కానీ ఆ పరిసరాలు కానీ శుభ్రంగా ఉంటాయి. మీరు ఒకరు ఇద్దరు కుండీలు వేసుకున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఒకటో రెండో కుండీలు ఇంట్లో పెట్టుకొని ఇదే చెత్త ఇదే చెత్తని కంపోస్ట్గా మార్చుకొని దానికి ఎరువు కూడా ఇచ్చి మీరు బయట నుండి ఏం కొనకరా అవసరం లేదు. దానికి కావాలంటే కూడా మీ ఆర్పీలమ్మ గ్రూప్లోకి కంపల్సరీగా చేసేటట్టుగా చూడండి అమ్మ. ఈ డబ్బాలు ఏదైనా ఉంటే కూడా తర్వాత చూస్తాము దాన్ని ఏం చేయాలనేది చే చూస్తాము. అదేవిధంగా ఈ ఆర్పీలు కానీ మిగిలిన మన ఎవరు శానిటేషన్ సిబ్బంది కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బంది కానీ, ఇప్పుడు మనకి నీటి ఎద్దడి వస్తుంది, నీటిని కూడా పొదుపుగా వాడుకోవాలి. ఇప్పుడు వచ్చే నెల నుండి ఇప్పటికే మీకు స్టార్ట్ అయి ఉంటుంది నాకు తెలిసినంత వరకు కొన్ని ఏరియాల్లో ఇంకా అవుతుంది కాబట్టి త్వరలో దాన్ని కూడా వేరే ఆ విధంగా ఏ విధంగా మీకు నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో కూడా అది కూడా మా ఇంజనీరింగ్ సిబ్బందితో వాళ్ళతో మేము చేసి చేస్తాము. వాటర్ వచ్చేటట్టుగా ఒకవేళ వస్తే ట్యాప్లో వస్తుంది, లేదంటే ట్యాంకర్స్ ద్వారా పంపించడం ఏదో ఒకటి చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తే మనము మన గూడూరు నగర పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపిస్తాం.